ఏపీలో రానున్న ఎన్నికలు అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. ప్రతి సీటులోనూ పోటీ ఆసక్తికరంగా మారుతోంది. చంద్రబాబు, లోకేష్, పవన్ పోటీ చేసే నియోజకవర్గాల్లో సీఎం జగన్ ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. కుప్పం బాధ్యతలు పెద్దిరెడ్డికి, మంగళగిరిలో విజయసాయిరెడ్డికి, భీమవరంలో ఎంపీ మిథున్ రెడ్డికి గెలుపు బాధ్యతలు అప్పగించారు. కాగా mega brother Nagababu Anakapalli MP స్థానానికి పోటీ చేయనుండటం కూడా దాదాపు ఖాయమైంది. అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని పెందుర్తి, యలమంచిలి అసెంబ్లీ స్థానాల నుంచి జనసేన అభ్యర్థులు పోటీ చేయనున్నారని తెలుస్తోంది. ఈ సమీకరణలు కూడా నాగబాబుకు కలిసి వస్తాయని అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో ఈ పార్లమెంటు పరిధిలో సీఎం జగన్ సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ ఎమ్మెల్యే అభ్యర్థులను ఖరారు చేశారు. ఇప్పుడు అనకాపల్లి ఎంపీ అభ్యర్థి విషయంలో జగన్ అధికారికంగా చేసే ప్రకటనపైన ఆసక్తి కనిపిస్తోంది. ఈసారి నాగబాబు పైన పోటీకి వైసీపీ నుంచి ఇద్దరి పేర్లు పరిశీలనలో ఉన్నాయని అంటున్నారు. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ను మరోసారి అనకాపల్లి ఎంపీగా పోటీ చేయించడంపైన చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న ముత్యాల నాయుడు పేరును కూడా పరిశీలిస్తున్నారు. అనకాపల్లి పరిధిలోని మాడుగుల నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కొప్పుల వెలమ వర్గానికి చెందిన ఓట్లు ఎక్కువగా ఉండటంతో ఆయన పేరును పరిశీలనకు తీసుకున్నట్టు తెలుస్తోంది. అనకాపల్లి ఎంపీ స్థానానికి చివరాఖరుకు వైసీపీ ఎవరిని ఎంపిక చేస్తుందో చూడాల్సి ఉంది.